వేణీలు ఉన్నాయి ఇట్లా.
ఓకే.
దీంట్లో అన్ని కలర్స్ ఉంటాయి, ఇట్లా ఉంటాయి. ఇది చాలా బాగుంటాయి. ఇది ఓన్లీ ఫార్టీ ఫైవ్ rupees పడతాయి.
ఓకే.
అలా వేణీలో ఇది ఫ్లోర్ టైప్లో ఉన్నాయి. ఇది వేరే సంకిలు ఉంటాయి, అరవై ఆరు రూపాయలు.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ బిల్లా కావాలంటే లక్ష్మీ బిల్లా కూడా ఉంటాయి.
Hair Accessories అండి, క్రిస్టల్స్లో అన్నమాట.
హా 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 టైపు హా ఈ టైపు మీకు మా దగ్గర దీంట్లో ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి.
పిల్లల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయా? ఇదిగో.
కలర్ కూడా బాగా వస్తాయి.
ఆహా! ఓకే.
వేరే దానిలో ఇట్లా కలర్ రాదు.
<laughs>
ఇది ఇది ఇంకా అయిపోయినాయి అనుకో, మళ్ళీ ఇది లిక్విడ్ పారని దీనిలో వేసుకోవచ్చు. సీజర్ బాసిగా దీంట్లో కలర్స్ ఉంటాయి.
హ్మ్. చూడండి డిజైన్స్ చూడండి.
ఈ షేర్వాణి దీని షేర్వాణి దీనిలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
జెంట్స్ షెర్వానీస్ మీదకి.
ఇది హల్దీ, ఇది మెహందీ, దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మ్యారేజ్ సీజన్లో బెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేసినాను Shree Krishna Novelty వాళ్ళ దగ్గర నుంచి. వీళ్ళకి సంబంధించిన కలెక్షన్లు ఏంటంటే మీకు ఆల్ Hair Accessories ఉంటాయి. అంటే మగ్గం వరకు జడలు కావాలి అనుకున్న పూల జడలు, వేణీలు, హల్దీ సెట్స్, ఇంకా కొద్దిగా పారానీలు, నెయిల్ పాలిష్లు, స్టిక్కర్స్, బాసింగలు, అడ్డుతెర, ఇవన్నీ కూడా దొరికిపోతాయండి. మ్యారేజ్ సీజన్ కి సంబంధించిన కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి.
ఆల్ ఆల్ ఐటమ్స్ ఉంటాయి
చెమ్కీస్. అడ్రస్ వచ్చేసరికి మనకి Begum Bazar, Pathanwadi main road, Khan market లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మనకి జ్యోతి బింది దగ్గర నుంచి ఇది జస్ట్ మీకు ట్వంటీ థర్టీ మీటర్స్ ఉంటుందండి, పక్కనే అంతే.
పక్క.
అండ్ కంప్లీట్ గా హోల్సేల్ అన్నమాట, రీటైల్ అయితే అవైలబుల్ గా లేదు. Minimum five thousand rupees billing చేయాలి.
Only wholesale.
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఇంకా ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువ ఉంటాయండి. ఓకే సార్, ఈరోజు ఏమేమి దొరుకుతాయి మీ షాప్లో ఒక్కసారి చెప్పేసేయండి మీరు.
జీ నమస్కారం, హరే కృష్ణ. మన మన షాప్లో ఇది వేణీలో మొత్తం ఐటమ్ దొరుకుతాయి భయ్య.
Okay sir.
మళ్ళీ జడా బిలా ఉంది కదా, జడాలో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, న్యూ మోడల్స్ ఉంటాయండి.
ఓకే.
తర్వాత ఇవి వచ్చేసి ఈ జడా బిళ్ళలు ఉన్నాయి, ఇది ఫ్లవర్ సెట్ ఉన్నాయి, కొప్పులు ఉన్నాయి, తర్వాత వేణీలు ఉన్నాయి.
కొప్పులు. ఓకే.
ఇట్లా దీంట్లో అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే. కలర్స్ ఉంటాయా? ఓకే.
మరి ప్రతి దానిలో వేరే వేరే కలర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఐటమ్ దానిలో సెవెన్ సెవెన్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా ఉంటాయి, ఈ టైప్లో ఉంటాయి. మళ్ళీ ఈ బేబీ బేబీ దాంట్లో ఉంటాయి, మళ్ళీ బిగ్ దాంట్లో ఉంటాయి.
చిన్న పిల్లలకు కూడా ఉంటాయా?
చిన్న పిల్లల్లో ఒక ఒక థర్టీ ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో వేరే వేరే కలర్స్ ఉంటాయి.
ఓకే. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ?
మొత్తం షేడ్తో సహా. ఇది పిల్లలు వచ్చేసి వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. One thirty, one sixty, one ninety.
ఆహా, ఓకే.
ఇది బిగ్ దాంట్లో వచ్చేసి one ninety five, one eighty, two hundred, two twenty five, three twenty five, four hundred item పట్టి ఉంటాయి.
okay. ఇది ఇప్పుడు వన్ సిక్స్టీ అంతేనా?
వన్ సిక్స్టీ ఉంటాయి.
చూడండి ఎంత బాగుందో.
తర్వాత ఈ టైప్లో ఉంటాయి చూడ, ఇది గివి ఇది నైన్ బిలా.
బిల్లలు లక్ష్మీదేవి.
ఇది ఆల్ దీంట్లో కూడా ఒక సిక్స్ కలర్స్ ఉంటాయి.
కలర్సా?
ఇది వన్ థర్టీ రూపీస్ పడతాయి.
Only one thirty.
One thirty, only one thirty, one thirty పడతాయి దీంట్లో.
ఇదిగో ఇవన్నీ colours అండి మీకు, white, పింక్.
ఇంకో మొగ్గల టైప్లో కూడా ఉంటాయి, ఈ టైప్ కూడా ఉంటాయి.
ఆహా, ఓకే.
ఇవి ఇవన్నీ దీంట్లో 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 అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే. ఇట్లా మల్లె మొగ్గలు అంటారు కదా, అట్లా కాంబినేషన్.
One thirty one thirty rupees పడతాయి.
ఇవన్నీ colours. okay. ఓకే.
ఇంకొకటి ఇవి ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది ఈ టైప్లో, బాగా మొగ్గం వరకు లెక్క ఉంటాయి.
అవును, మగ్గం వర్క్ లాగా వచ్చింది. ఓకే.
ఇది కూడా బాగా నడుస్తాయి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్సా?
దాంట్లో గోల్డెన్ మిక్స్ టైప్లో ఉంటాయి, తర్వాత మల్టీ కలర్లో ఉంటాయి.
ఓకే. హ్మ్.
అంటే వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. ఇట్లా ఇది మొత్తం ఒక సిక్స్ డిజైన్ ఉంటాయి వేరే వేరే.
ఓకే. హ్మ్. ఓకే. ఇది కూడా చూడొచ్చండి.
దీంట్లో టూ నైంటీ.
ఓన్లీ టూ నైంటీ చూడండి. హ్మ్.
ఇంకో ఈ తర్వాత ఇది వేనే ఉంటాయి ఈ టైప్లో.
ఓకే.
ఇది చూడు, దీంట్లో కలర్స్ ఉంటాయి, వేరే వేరే కలర్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎల్లో కలర్ ఉంటాయి, పింక్ కలర్ ఉంటాయి, gold colour ఉంటాయి.
Golden, pink, multi colours ఉంటాయి.
ఇగో ఈ టైప్ కలర్స్ ఉంటాయి.
చూడండి. ఓకే.
ఇది గ్రీన్ కలర్ ఉంటాయి.
హ్మ్.
ఇది ఇట్లా ఉంటాయి. ఇది చాలా బాగుంటాయి. ఇది only Forty five rupees పడతాయి.
okay. Forty five.
Forty ఫైవ్లో చాలా కలర్ ఉన్నాయి.
ఓకే. మీకు స్పెషల్ గోల్డెన్ అండ్ సిల్వర్ కావాలన్నా.
ఒక ఒక టెన్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి వేరే వేరే. ఏ మళ్ళీ మల్టీ కలర్లో ఉంటాయి, ప్లెయిన్ కలర్లో ఉంటాయి.
ఓకే. ఇవి కూడా చూడండి.
మళ్ళీ ఇది ఫ్లోర్ ఫ్లోర్ టైపు.
హ్మ్. ఫ్లవర్. అవును.
దీంట్లో కాడి ఉంటాయి. ఇంకొకటి ఈ టైప్, ఇది సపరేట్ కాడి ఉంటాయి.
ఓకే.
ఇది ఫ్లోర్ సేమ్, ఇది ఇది ఫ్లోర్ టైప్లో ఉంటాయి ఇట్లా.
ఓకే. ఆహా! ఓకే. ఇట్లా. ఓకే. Forty five only.
ఇది కూడా దొరుకుతాయి.
Okay.
ఈ టైప్లో కూడా ఉంటాయి. తెల్ల వేణీలో ఇది ఫ్లోర్ టైప్లో ఉన్నాయి. ఇది వేరే, ఇది కూడా హెవీ ఉన్నాయి కొంచెం.
హ్మ్. ఓకే. అవును.
దీంట్లో వేరే వేరే ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ ఉంటాయి, నైంటీ ఫైవ్ ఉంటాయి,
ఇది అయితే వన్ ఫార్టీ.
వన్ ఫార్టీ.
చూడండి, హెవీగా వస్తుంది అన్నమాట.
ఇగో ఇది రేట్ సమ్ సమ్కిలు ఉంటాయి అరవై ఆరు రూపాయలు.
ఓకే. హ్మ్. సిక్స్టీ సిక్సా? Only sixty six.
only అరవై అరవై ఆరు రూపాయలు.
ఓకే. ఇట్లా వచ్చినాయి ఏ ఫ్లవర్స్?
ఈ టైప్లో ఉంటాయి వన్ థర్టీ ఫైవ్. ఇగో దీంట్లో కలర్స్ ఉంటాయి.
హుహు.
ఈ కలరు, రెడ్ కలరు బాగా నడుస్తాయి ఈ టైప్లో, Full running item.
చూడండి ఇట్లా కలర్స్ ఉంటాయి. ఓకే. హ్మ్. Okay.
ఇంకొకటి హల్దీ సెట్ ఉంటాయి. తర్వాత ఈ టైప్లో కూడా ఉంటాయి. ఇది మామూలు వేణి టైప్ పెడతారు.
ఆహా! ఓకే. జడకి ఇట్లా వేసుకున్న తర్వాత చుట్టూ హాఫ్ చుట్టు లాగా వస్తుంది అనమాట.
వేణి టైప్ వేణి టైప్ పెడతారు, వేణి టైప్ పెడతారు.
ఓకే. ఓకే.
మరి సపరేట్ లక్ష్మీ బిల్లా కావాలంటే లక్ష్మీ బిల్లా కూడా ఉంటాయి.
హ్మ్.
ఇవి ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడతాయి.
ఓకే. ఓకే.
ఈ టైప్లో కూడా ఉంటాయి. ఇది హల్దీ ఫంక్షన్కి వాడతారు.
హ్మ్.
ఇగో ఈ టైప్ నాన్న ఇది.
ఓకే. అండ్ ఇవి కూడా Hair Accessories అండి, క్రిస్టల్స్లో అన్నమాట. చూడండి.
ఇది ఇట్లా సైకి కూడా పెడతారు హల్దీ ఫంక్షన్ లెక్క.
అవును. <chuckles> ఇవి ఎయిటీ ఫోరా only?
దీంట్లో eighty four, seventy eight, seventy two, sixty, forty two, thirty rupees నుంచి స్టార్ట్ అవుతాయి
ఆ! okay. స్టాక్ కూడా బల్క్‌గా ఉంటాయి. థర్టీ రూపీస్ నుంచి స్టార్టా?
స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇది ఇది ఎక్కువ నడుస్తుంది బటర్ఫ్లై లెక్క.
ఓకే.
ఇది ఉంది కదా, ఇట్లా కనిపిస్తారు.
హ్మ్. ఈ బటర్‌ఫ్లైస్ ఉన్నాయి కదండీ! ఇట్లా జడకి జస్ట్ అంటే ఇట్లా పిన్ లాగా ఇట్లా స్టిక్కరింగేనండి.
స్టీరింగ్
స్టిక్కరింగ్ చూడొచ్చు ఈజీగా.
దీంట్లో వేరే వేరే ఉంటాయి,
హ్మ్. ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, గోల్డెన్, సిల్వరు.
ఫ్లవర్స్ ఉంటాయి, గులాబీ ఉంటాయి, సిల్వర్ కలర్ ఉంటాయి, బాగా కనపడతాయి, కొంచెం లుక్ వస్తాయి ఇది పెడితే బాగా.
ఓకే. అవును. అవును, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇవి జడ కుచ్చులు అండి మొత్తం. ఇగో.
దీంట్లో వేరే వేరే ఉంటాయి, ఈ టైప్లో ఉంటాయి.
ఉమ్.
తర్వాత ఇంకొకటి నాన్న ఇది కూడా, ఇది గోల్డెన్ కూడా బాగా నడుస్తుంది. ఈ టైపు ఈ టైపు చాలా వెరైటీ ఉన్నాయి
అవును. ఓకే. ఇవి ఇవి కూడా ఇవి హెయిర్ యాక్సెసరీసే కదండి?
క్రిస్టల్లో. అవును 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 ఈ టైపు అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఇదిగో. ఓకే.
ఇంకొకటి ఫ్లవర్లో ఇట్లా ఐటమ్స్ ఉన్నాయి, ఇవి చూడు, ఇవి ఉన్నాయి కదా, దాంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, ఫ్లవర్స్లోనా?
అవు అవు ఇది మొత్తం వేరే వేరే డిజైన్స్.
ఓకే. ఇవన్నీ అచ్చా, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
అవు ఇప్పుడు ఇట్లా కలర్,
మీకు అన్ని థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
ఇట్లా కలర్ వేరే వేరే ఉంటాయి.
కలర్స్ కూడా ఉంటాయి.
ఇది హల్దీ సెట్ ఉంటాయి, దాంట్లో చాలా రకాలు ఉన్నాయి, బేబీ కూడా ఉంటాయి.
హల్దీ సెట్స్. ఓకే. ఇట్లా పిల్లలకి, పిల్లల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయా?
ఇగో ఈ టైపు ఈ టైపు ఈ టైపు మీకు మా దగ్గర దీంట్లో ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగో. ఓకే. ఎంత నుంచి స్టార్ట్ అయితే హల్దీ సెట్లు?
ప్రతి ఒక్క ప్రతి డిజైన్ ఉంటాయి. సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటాయి. Seventy five, eighty five, ninety, one twenty, one forty, one fifty, one sixty.
Okay. ఇది చూడండి,
ఇంకొకటి ఒకటి త్రీ డీలో మంచి నడుస్తుంది, చూపిస్తాను చూడు.
సెవెంటీ ఫైవ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ ఓన్లీ టిక్కా అన్నమాట, పాపిడి బిళ్ళల్లాగా. ఓకే.
కలర్ వస్తాయి, రెడ్ కలర్ వస్తాయి, వైట్ కలర్ వస్తాయి, ఇది కలర్ వస్తాయి.
అవును. ఓకే.
ఫుల్ ట్రేడింగ్లో ఉంది ఇప్పుడు ఇది.
అవును, చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు స్టాక్ డిజైన్స్ కూడా అయితే బల్క్గా దొరికిపోతున్నాయండి. సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇవి కొప్పులు అన్నమాట, హెయిర్ యాక్సెసరీస్లో కొప్పులు.
ఇంకో చూడండి అన్న, ఇది ఇప్పుడు ఇది వేలు ఉంది కదా, ఇది మన దగ్గర దొరుకుతాయి.
ఆ, అవును.
దాంట్లో చాలా క్రిస్టియన్స్కి పెళ్ళికి వాడతారు కదా, క్రిస్ క్రిస్టియన్స్ పెళ్ళిళ్ళు వాడతారు.
ఆహా, క్రిస్టమస్కి. ఓకే, క్రిస్టియన్స్కి. అవును, వేల్ ఇట్లా.
ఇగో కొంచెం ఇది జరగండి, ఇగో ఫోర్ మీటర్ ఫుల్ లెంత్లో ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును. ఆహా, ఫుల్ లెంగ్త్ వచ్చేస్తుందా? ఓకే, ఇట్లా.
ఫోర్ మీటర్లో ఉంటాయి. ఇది ఇట్లా వస్తాయి జడ,
ఓ, అవునవును. ఓకే.
మొత్తం హ్యాండ్ వర్కింగ్, చాలా మంచిగా నడుస్తుంది ఇది.
అవును,
ఇది అడుగుతారా పరదా,
అడ్డు తెరలు. ఉమ్.
పరదాలో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి.
అచ్చా, ఓకే.
ఇది ఒక రకం, ఇది ఒక వెరైటీ,
ఉమ్. ఓకే.
ఇది వెరైటీ వేరే,
డిజైన్స్ వేరే వేరే వస్తాయి.
డిజైన్ వేరే వేరే.
ఓకే.
బయట ఏంటంటే ఒకటే డిజైన్ దొరుకుతాయి మన దగ్గర, దాంట్లో ఫోర్ ఫైవ్ డిజైన్స్ దొరుకుతాయి.
ఓకే.
ఇది వేరే అడుగుతారాలు.
ఉమ్. ఓకే.
ఇది షాదీ వాళ్ళ గారు ఇట్లాంటిది కూడా ఉంటాయి ఈ టైప్లో.
ఉమ్, ఉమ్.
మళ్ళీ అట్లా మ్యారేజ్కి ఇట్లా కడతారు కదా, ఆ టైప్లో కూడా ఉంటాయి.
ఓకే. అవును. ఓకే. పూల జడలా?
ఫుల్ జడలో ఇది మొత్తం జడే.
ఓకే. కలర్స్.
ఇది మొత్తం కస్టమర్ తీసినారు, ఈ అక్క తీసినారు చూడు, వీళ్ళకు బిల్ అయింది.
ఉమ్, ఉమ్. ఓకే. <chuckles>
ఈ టైప్లో వేరే వేరే ఉంటాయి. ఇది వచ్చేసి పెన్ పారాణి, కలర్ కూడా బాగా వస్తాయి.
ఆ, ఆ. ఆహా, ఓకే.
వేరే దానిలో ఇట్లా కలర్ రాదు.
<chuckles> అవునవును, బాగుంది.
ఇది ఆన్లైన్లో ఇది వన్ ఫార్టీ నైన్ ఎంఆర్పి ఉంది, వన్ ఫార్టీ నైన్ అమ్ముతారు.
మొత్తం four piece అంతే.
Four piece one twenty పడతాయి. మళ్ళీ త్రీ ఇంకోటి త్రీ పీస్ ఇది ఇది త్రీ పీస్ ప్యాకింగ్ వస్తాయి.
ఓకే.
ఇదిగో ఎల్తా పారాణి, ఇది నైంటీ రూపీస్ పడింది.
ఓకే, నైంటీయా?
How how అది వన్ ట్వంటీ.
Okay, three piece ninety, four piece one twenty. ఓకే,
తర్వాత ఇది బాసింగా, CZ బాసింగా, దీంట్లో కలర్స్ ఉంటాయి.
C Z. చూడండి డిజైన్స్ చూడండి. ఓకే, ఇవి ఎట్లా స్టార్ట్ అవుతాయి?
ఈ టైప్ చాలా వెరైటీ ఉన్నాయి.
రేటు రేట్ ఎట్లా ఉంటుంది?
రేట్ దీంట్లో సెవెంటీ టూ ఉన్నాయి, సెవెంటీ ఎయిట్ ఉన్నాయి, ఎయిటీ ఫోర్ ఉన్నాయి, వన్ ట్వంటీ ఉన్నాయి.
ఓకే,
అరవై రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ ఐటమ్ బట్టి రేట్ ఉంది.
ఆహా, ఓకే, ఇవి మొత్తం అవేనా?
ఎట్లా ఇష్టం మొత్తం అవే. ఈ తక్కువ రేటు.
ఓకే,
ఇది eighteen rupees, twenty four rupees, twenty one rupees fif piece.
box
ఇది ఇది మామూలు రెగ్యులర్ పారాణి.
పారాని రెగ్యులర్.
ఇంకొకటి ఈ పారాణి ఎట్లా ఉంది అంటే ఇది ఇంకా అయిపోయినాయి అనుకో, మళ్ళీ ఇది లిక్విడ్ పారాణి దీనిలో వేసుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
ఆహా, పెన్లో వేసుకోవచ్చు. ఓకే ఓకే,
ఇది హల్దీ పసుపు, సాయి పసుపు అంటారు దీనికి. ఇది ఇది కుంకుమ.
కుంకుమ. ఓకే,
తర్వాత ఇగో ఈ షేర్వాణి దాన్ని, షేర్వాణి దీనిలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
జెంట్స్ షెర్వానీస్ మీదకి. ఓకే
ఈ టైపు ఈ చాలా రేంజ్ ఉంటాయి దీనిలో.
ఓకే
ఇది డ్రెస్ మ్యాచింగ్ ప్రకారం ఉంటాయి.
ఓకే,
ఇది మామూలు మ్యారేజ్కి దుప్పట్టా.
అవును, మ్యారేజ్ దుపటాస్.
How how దీనిలో కూడా వేరే వేరే డిజైన్ ఉంది.
ఓకే,
ఈ టైప్లో దొరకవు, దొరుకుతాయి కానీ మామూలు హెవీ దొరకవు ఇట్లాంటిది. ఇది చూడండి మంచిగా ఉంటాయి.
ఇవి ఎట్లా ఉంటాయి రేంజ్?
ఇది దీంట్లో హల్కా అంటే ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే one thirty, one forty, one fifty, one sixty, two hundred.
Okay,
పెళ్ళికి తమకి వాడతారు కదా.
okay,
దీంట్లో పింక్ కలర్ ఉంటాయి, బ్లూ కలర్ ఉంటాయి, గ్రీన్ కలర్ ఉంటాయి.
multi colours, చమ్కీస్ కూడా ఉంటాయండి.
all shade మీకు ఏ షేడ్ కావాలి కావాలంటే సమ్కి కూడా ఉంటాయి. సమ్కీలో మల్టీ కలర్ ఉంటాయి, ఆల్ కలర్స్ ఉంటాయి. మళ్ళీ bunch type కావాలంటే బంచ్ టైప్ కూడా ఉంటాయి.
Okay
ఇది బంచ్ టైప్, ఇది లూజు, ఇది సమ్కి, ఇది బంచ్ టైప్, ఇట్లా వస్తాయి.
ఓకే ఓకే
కలర్ మాత్రం ఆల్ అన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర.
ఓకే
ఇది మొత్తం మెహందీ స్టెన్సిల్. ఇది పిల్లలది, ఇది బేబీది, ఇది కొంచెం బిగ్ సైజు, మళ్ళీ ఇది కొంచెం చేయికి, మళ్ళీ కాలుకి రెండు వాడచ్చు. ఇది ఫుల్ హ్యాండ్. ఇంకో దీనిలో వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అట్లా చూసి మీకు కావాల్సిన డిజైన్ లాగొచ్చు అట్లా. ఇది మొత్తం విశాఖపట్నం వెళ్తుంది, మాలో వైజాగ్ వెళ్తుంది. వన్ ఫిఫ్టీ ప్యాకెట్ ఉంది, ఒకటే కస్టమర్గా ఆర్డర్ ఉంది. ఫుల్ రన్నింగ్ పోతాయి ఇప్పుడు, ఫుల్ రన్నింగ్ ఇప్పుడు. మేరీ దానిలో అన్నీ ఉంటాయి చూడు. దాంట్లో ఇది సైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటాయి, చిన్న పెద్దవి.
okay, ఆహా, సైజ్ అడ్జస్ట్మెంట్ కూడానా?
ఇది స్పాంజ్ ఉంది కదా, ఎవరికైనా సైజ్ సరిపోతాయి.
ఓకే, ఎలాస్టిక్ లాగా.
ఇది స్పాంజ్ ఉంది, మోడల్స్ ఉంటాయి దీనిలో, వేరే వేరే మోడల్స్ ఉంటాయి.
ఓకే
ఇది ఈ టైప్లో ఉన్నాయి కానీ కొంచెం వర్కింగ్ తేడా. ఇది మామూలు లేస్ ఉంటాయి, ఇది స్టోన్లో ఉంటాయి, ఈ టైప్లో ఉంటాయి, ఫుల్ ఉంటాయి.
ఓకే, ఇవి కూడా జెంట్స్వి కదా?
ఇది కూడా మే పెళ్లి కొడుకుకి, షేర్వాణి పెళ్లి కొడుకు పైన ఇది చూడు, చాలా బాగుంటుంది.
షెర్వానీ పెళ్లి కొడుకుకి అట్లా షూస్.
ఇగో దీంట్లో కూడా వేరే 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 ఉంటాయి.
డిజైన్స్ ఉన్నాయండి, ఇట్లా ఉన్నాయి.
ఇప్పుడు ఇది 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 వచ్చేసి వైట్ కలర్, ఇది క్రీమ్ కలర్.
ఓకే,
ఇది రెండు కలర్ ఏ దానికి మ్యాచ్ అవుతాయి. ఇది ఈ స్టోన్ క్వాలిటీ చాలా బాగుంటాయి.
అవును,
ఇది సింధూరం, కింద చెప్పినారు కదా సింధూరం అంటే ఇదిగో ఇది సింధూరం, Liquid type, quality చాలా బాగుంటాయి.
liquid type.
దీంట్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ ఎంఆర్పి వస్తాయి.
ఓకే,
ఇగో ఎంఆర్పి ఫార్టీ ఫైవ్ రూపీస్, కానీ రేట్ తక్కువ, ఓన్లీ ట్వెల్వ్ రూపీస్ పడింది.
ఓకే.
దీంట్లో ఇంకో తక్కువ రేటుది అంటే ఇది రెండున్నర పడింది.
ఓకే.
ఇంకో సిక్స్ రూపీస్ పడేది ఉన్నాయి, త్రీ రూపీస్ పడేది ఉన్నాయి. ఫుల్ గ్యారంటీ కస్టమర్కి ఇవ్వచ్చు, ఆరిపోదు జల్దీ.
హ్మ్.
ఇది నాడ కూడా ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
ఈ నాడ ఇది బయట దొరకవు, ఇది బాగా పోతాయి.
ఓకే.
ఇది సెవెంటీ టూ రూపీస్ డజన్ వస్తాయి.
హ్మ్.
ఇది Thirty six rupees packet.
okay.
ఇది ఇది ఇవి కూడా ఉంటాయి మన దగ్గర.
ఆహా! ప్లేట్స్ ఇట్లా.
ఇది హల్దీ, ఇది మెహందీ.
హ్మ్.
దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, వేరే వేరే రకాలు ఉన్నాయి.
ఓకే.
కస్టమర్ ఇట్లా డిజైన్ ఆర్డర్ పైన ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తయారు చేసి కూడా ఇస్తారు. ఈ తర్వాత ఇవి
ఓకే. ఓకే. బౌల్స్. అంటే మ్యారేజ్‌కి, ఎంగేజ్‌మెంట్స్‌కి ఇట్లా ఫ్రూట్స్ అట్లా గిఫ్ట్స్ లాగా పెట్టిస్తారు కదా!
దాని ఫ్రూట్స్ అవి పెట్టేది.
ఇట్లా.
దీనిలో కూడా ఈ మోడల్ ఒకటి ఉన్నాయి, దిల్ మోడల్ ఉన్నాయి, ఇంకొకటి ఈ మోడల్ ఉంటాయి.
హ్మ్.
దాంట్లో నాలుగు కలర్లు ఉంటాయి, ఎల్లో, గ్రీను.
హ్మ్.
తర్వాత నెయిల్స్, ఇది నెయిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర, పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని.
ఓకే. నెయిల్స్. హ్మ్. హ్మ్. ఓకే.
దీనికే అది గమ్ అవసరం లేదు, దాని ఇంకా స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ తీసి ఓన్లీ దాని కరెక్ట్ తీసుకోవచ్చు.
అంతే స్టిక్ చేసుకోవడమే. ఓకే. బావున్నాయి. హ్మ్.
మళ్ళీ ఇది పేపర్ లెక్క,
Nail polish removers.
Remover paper లెక్క.
హ్మ్.
దీంట్లో వేరే వేరే షేప్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇగో ఈ షేప్ వేరే, ఈ షేప్ వేరే, ఈ షేప్ వేరే, మళ్ళీ హాట్స్.
ఓకే. హ్మ్. హ్మ్. ఇట్లా. ఇట్లా కొంచెం.
ఇది ఐఫోన్లే Apple లెక్క.
ఐఫోన్ లాగా. <chuckles> Okay. Symbol. <chuckles> Okay.
మళ్ళీ ఇది బాగుంటుంది చూడు.
Okay. Makeup blenders.
Makeup brushes, Makeup
Brushes. ఇవి బ్రషెస్, అవి బ్లెండర్స్.
దీనిలో కూడా ఇది వన్, ఇది టూ, తర్వాత ఇంకోటి త్రీ, ఇంకోటి ఇది ఫోర్.
హ్మ్.
దీనిలో కూడా వేరే క్వాలిటీ ఇంత సాఫ్ ఉంది చూడండి, నీట్గా ఉంటాయి బాగా, చాలా మంచిగా ఉంటాయి.
ఓకే. ఓకే. అవును.
గులాబ్ పూలు,
గులాబ్ పువ్వులు. ఓకే.
ఇగో దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
Rose flowers. రెడ్ కలర్స్‌లో కావాలన్నా, వైట్ అండ్ పింక్.
రెడ్ కలరు, ఈ టైప్ చూడు, చాలా బాగుంటాయి, సూపర్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
మెరూన్ కూడా ఉంటాయి దాంట్లో, మెరూన్ ఉంటాయి, రెడ్ ఉంటాయి, వైట్ ఉంటాయి, ఇంకా వేరే వేరే ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొకటి కట్ చిప్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే. Hand kerchief.
చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇక వన్ ఎయిటీ రూపీస్ పడతాయి. ఎంఆర్పి వచ్చేసి చాలా హెవీ ఉంటాయి, కానీ మన రేట్ తక్కువ అమ్ముతాను. Forty four rupees M R P, one eighty rupees పడతాయి.
Okay. బాక్స్. హ్మ్.
ఇందులో కలర్స్ ఉంటాయి వేరే వేరే.
ఓకే.
కట్షిప్ ప్యూర్ కాటన్లో ఉన్నాయి, ప్యూర్ కాటన్, ప్యూర్.
ప్యూర్ కాటనా? ఓకే.
దీంతో twenty two size, twenty four size, eighteen size ఎట్లా ఉంటాయి.
హ్మ్. ఇయి ఎట్లా పడుతుంది ప్యూర్ cotton?
ఇది Pure cotton one eighty, రెండు వందల పదహారు, తర్వాత టూ ఎయిటీ ఎయిట్.
ఓకే.
ఇగో క్వాలిటీ చూసుకోండి అర్థమవుతాయి. ఈ క్వాలిటీ మీకు బయట ఈ క్వాలిటీ దొరకవు, అమ్ముతారు కాటన్, కానీ కాటన్ చెప్తారు, సిల్క్ మిక్స్ ఉంటాయి.
అవును. ఇదైతే ప్యూర్ అండి.
ఇది ప్యూర్ ఉంటాయి,
అవును. Pure cotton.
Pure pure cotton ఉంటాయి. ఎంత పల్చగా ఉంది ఇది చూడు, ఎంత మంచిగా ఉంది చూడు.
చూడండి. అవును.
ఇక మొత్తం గవే ఈ టైపు, ఈ టైపు. దీంట్లో ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ ఉంటాయి, twenty four twelve pieces.
Twelve pieces. హ్మ్.
Twenty four thirty six sixty six seventy two ఆ రేట్లో ఉంటాయి.
ఇట్లా. ఓకే.
ఇది కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇది ఒకసారి కొన్నారంటే లైఫ్ టైం ఇంకొకసారి కొనే అవసరం లేదు.
అంటే కార్స్, ఫ్రిడ్జెస్ అట్లా.
ఫ్రిజెస్ ఇస్కర్ట్స్ రాకుండా డబుల్ బట్ట ఉంటాయి. ఇది బట్ట చూడండి ఎంత బాగుంది.
ఓకే. అవును. సాఫ్ట్‌గా ఉంది. ఓకే.
షాపులు ఉంటే మంచిగా ఉంటాయి. ఇది బోర్డర్ లెక్క ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా టూ సైజు ఉంటాయి.
ఓకే.
ఇంకోటి సాక్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
సాక్సెసా?
హౌ ఇది ఫిఫ్టీన్ రూపీస్ జోతా, ఫోర్టీన్ రూపీస్ జోతా, ట్వెల్వ్ రూపీస్ జోతా అట్లా పడతాయి.
హ్మ్.
మొత్తం ప్యాకెట్ వచ్చేసి one forty four, one eighty, one sixty eight ఆ రేటే పడతాయి నాన్న.
ఓకే. హుహు. ఓకే.
సిందూర్ లిక్విడ్లో మన దగ్గర చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
ఇది లిక్విడ్ సిందూర్.
ఓకే.
ఇగో ఒకసారి చూడండి క్వాలిటీ ఎలా ఉంటాయి.
అవును. బావుంది.
Ninety nine rupees M R P, eighteen rupees పడతాయి.
ఓకే.
ఎయిటీన్ రూపీస్ ఉంది, దాంట్లో ఫిఫ్టీన్ రూపీస్ కూడా ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇంకొకటి ఇది ఇట్లాంటి బయట దొరకవు.
కుంకుమ భరణిలు.
ఈ టైప్ దొరకవు బయట.
హ్మ్. హ్మ్.
ఇది బర్నల్ లెక్క, ఇది తీసేస్తే ఇది ఇట్లా ఉంటాయి. ఇది హౌ ఇట్లా ఇట్లా ఇది ఈ టైప్.
లోపల కుంకుమ. ఓకే. ఓయ్ ఇట్లా. ఓకే.
ఇగో
ఇట్లా వస్తుంది లోపల.
ఇట్లా వస్తుంది, బాగా పడుతాయి.
హ్మ్.
ఇది దీంట్లో చిన్న పెద్ద రెండు వస్తాయి నాన్న.
ఓకే. హ్మ్.
ఇంకా పౌడర్ పఫ్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే. Powder puff.
Powder పఫ్లో మల్టీ కలర్ ఉంటాయి, క్రీమ్ కలర్ ఉంటాయి, వైట్ కలర్ ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి నాన్న.
హ్మ్. ఓకే. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు మేకప్ బ్లెండర్స్‌లోనే డిఫరెంట్ అండి. హార్ట్ షేప్ ఉంటది. అండ్ నార్మల్‌గా రెగ్యులర్‌గా అందరికీ తెలిసిన షేప్స్ కానీ, ఇయర్ స్టిక్స్ కూడా ఉంటాయి. బ్లెండర్స్ అండ్ ఇవేంటంటే జడకి ఇట్లా కొప్పులు ఎలాస్టిక్ టైప్ వస్తది కదా! ఇట్లా. సో, ఇట్లా అన్నమాట. ఇవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెన్స్‌ది
వీటిలో మన దగ్గర వీటిలో మన దగ్గర కలర్స్ దొరుకుతాయి నాన్న. Green colour, cream colour, white colour అన్నీ దొరుకుతాయి.
okay.
బయట ఓన్లీ రెడ్డే దొరుకుతాయి.
హ్మ్.
గ్రీన్ స్పెషల్ కూడా దొరుకుతాయి, క్రీమ్ కలర్ దొరుకుతాయి, వైట్ కలర్ కూడా దొరుకుతాయి. మొత్తం అవే నాన్న ఉండేది.
ఓకే. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు కొన్ని కాస్మెటిక్స్ ఐటెమ్స్ అండి. అంటే మనకి లిప్‌స్టిక్స్ ఉంటాయి.
మిస్ మిస్ ఏడియస్, ఓన్లీ మిస్ ఏడియస్ నాన్న.
ఆహ్, మిస్ ఏడియసా? మేకప్ ప్రైమర్స్ ఉంటాయి. ఫౌండేషన్ క్రీమ్స్ ఉంటాయి. I shadows ఉంటాయి. ఆల్ వెరైటీస్ కాజల్, మస్కరాస్ ఇట్లా కూడా దొరుకుతాయి. మిర్రర్.
మిర్రర్ బాగుంటుంది, ఇది సూపర్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
క్వాలిటీ చూడండి ఎంత హెవీ ఉంది.
అవును. ఓకే. ఎంత పడుతుంది ఇది?
Thirty rupees, thirty rupees only.
Thirty rupees only. Okay. So, ఇంకా eyebrow pencils A to Z అండి. అన్నీ చూడలేం కాబట్టి ఒక వీడియోలో జస్ట్ కొన్ని మాత్రమే చూపించాం. మీ మ్యారేజ్ సీజన్‌కి సంబంధించిన కలెక్షన్స్ దొరుకుతాయి. ఇంకా స్టిక్కర్స్ కూడా జ్యోతి బింద్ అనే షాప్ ఉంది. అది మేము నెక్స్ట్ వీడియోలో అయితే <laughs> షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఇప్పటికే వీడియో పెద్దగా లెంగ్త్ అయిపోతుందని ఇక్కడితో అయితే స్టాప్ చేస్తున్నాము. ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు ప్రైజెస్ కూడా కొన్ని చెప్పారు కదా సార్, హండ్రెడ్ పర్సెంట్ అవే ప్రైజెస్ ఉంటాయండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. సో మీ అందరికీ వీడియో ఎలా అనిపించింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మన ఛానల్ మర్చిపోకండి.